నేను అనగా వరికల రమేష్, రేపాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. రేపాల గ్రామ ప్రజలు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ నాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గత 4 సంవత్సరాలుగా అందరూ పార్టీలు మారినా, ఇందులో ఎన్నికై వేరే పార్టీలకు పోయి మారినా కూడా నేను అదే పార్టీలో ఉండి ఆ కష్టకాలంలో పార్టీని నాటేసి దాన్ని పెంచి ఫలితాన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ ఫలాన్ని అందరూ మళ్ళీ వేరే పార్టీ నుంచి ఇందులోకి వచ్చి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కావున అందరూ గమనించి, రేపాల గ్రామ ప్రజలు మొత్తం దీన్ని గమనించి దృష్టిలో ఉంచుకొని నా కష్టాన్ని ప్రతిఫలంగా చేయగలని కోరుచూ, అన్ని అదేవిధంగా మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
రేపాల గ్రామంలో వరికల రమేష్ అనే అభ్యర్థిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ శాసనసభ్యులు వారి ఆశీర్వాదంతో గ్రామ శాఖ అధ్యక్షుడిని రేపాల గ్రామ సర్పంచ్గా మేము కార్యకర్తలుగా అందరినీ ఆయన ఎన్నుకోవడానికి సుముఖంగా వచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అతను కూడా కష్టకాలంలో బలిగంప నెత్తినెత్తుకొని పార్టీని కాపాడుకున్నటువంటి వ్యక్తి. ఏ పార్టీ మారకుండా అందరూ పోయినా సరే నాకు ఎవరు లేకపోయినా నా తోడు లేకపోయినా అని చెప్పేసి ఒక్కడే ఒక్క వ్యక్తి నిలబడి ఈరోజు రేపాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన వ్యక్తి కాబట్టి గ్రామ ప్రజలు కూడా ఆలోచించి వరికల రమేష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటాం జరుగుతుంది. అట్లాగే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కూడా ఆశీర్వదిస్తారని గ్రామ ప్రజలంతా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గత 40 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీకే సేవ చేస్తూ ఉన్నాము. మేము సీనియర్ కార్యకర్తలము. ఈ రమేష్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడ ఎన్నో అభివృద్ధి పనులు చేయగలిగినాం. ఇప్పుడు 24 కోట్లతోటి నట్లగూడెం టు మన మోత టు మన మొదటి స్టేజీకి రోడ్డును శాంక్షన్ చేయించినాం. ఇంకా కొన్ని సీసీ రోడ్లు పోయించినాం. ఊళ్ళో కావాల్సినటువంటి డెవలప్మెంట్కి ఎప్పుడూ సహకారం చేస్తుండు, నీతి నిజాయితీగా పనిచేస్తుండు. పార్టీని కష్టకాలంలో ఆదుకొని ఇప్పటికి ఈ స్థాయికి తీసుకొచ్చిన తర్వాత అతనికి న్యాయం చేయాలని పద్మావతి గారిని, మా ఉత్తమ్ మినిస్టర్ గారిని మేము కోరుకుంటున్నాం. మినిస్టర్ గారు న్యాయం చేస్తాడని మొత్తం కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు అందరం కూడా ఆశిస్తున్నాం. ముందు ముందు రమేష్ కూడా అదే దారిలో ప్రజలకు సేవ చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
నా పేరు ప్రభంజన్ రెడ్డి, రేపాల గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకుని. నేను రేపాల గ్రామ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, ఎవరైతే పార్టీకి కట్టుబడి ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో వారికి ఓటు వేయాల్సిందిగా నా మనవి. ఇంకోటి ఏమిటంటే, ఈరోజు ప్రత్యేకంగా మన వరికల రమేష్ గారు గ్రామ శాఖ అధ్యక్షుడు ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. మేమందరం కూడా సపోర్టుగా రావటం జరిగింది. మీరు రేపాల గ్రామ ప్రజలు అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించగలరని నా మనవి.